హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, చిన్నగా ఈ చిన్న ముక్కలతో కూడా చాలా యూజ్ అయ్యే వీడియో అయితే ఉన్నది. 2-3 విధాలుగా అయితే మనము యూజ్ చేసుకోవచ్చు. ఇంత చిన్నగా ఉన్నాయి కదా అని పడేస్తాము. కొంచెం ఇలా పెద్ద క్లాత్ ముక్కలు అయితే మనం పైపింగ్ అయినా లేకుంటే ఏవైనా డిజైన్స్కి అయితే ఇలాంటి ముక్కలు అయితే ఉంచేసుకుంటాము. కానీ ఇలాంటి చిన్న ముక్కలు ఒకవేళ మెత్త కుడితే మెత్తలో వేయడానికి యూజ్ చేస్తాము, లేకుంటే పడేస్తాము. ఇంకా అంతకు మించి అయితే పని చేయవు. ఈరోజు అయితే మంచి ఐడియా ఉంది, తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలా చిన్న చిన్న పీసులు కూడా చాలా అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. నాకు వచ్చే ఐడియాస్తో అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా నచ్చితే ఒక లైక్ చేయండి, లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. చాలా ఈజీగా ఒక 3-4 విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలాంటి క్లాత్లన్నీ ఒక సైడ్ తీసేసుకుందాం. మనకి కట్ చేసినప్పుడు ఈ విధంగా ఈ షేప్లో వస్తాయి కదా పీసులు, ఇవన్నీ అయితే ఒక సైడ్కి వేసుకుంటున్నాను ఇలా. అదేవిధంగా చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు ఇలాంటివి కూడా మనము కటింగ్లో ఖర్చులకి కట్ చేసేటప్పుడు ఇలా ముక్కలు వస్తుంటాయి. ఇవి కూడా మనకి చాలా యూజ్ అవుతాయి, ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి ఇంత చిన్న ముక్కలు అప్పట్లో అయితే ఆవులకి ఎడ్లకి అవి కడతారు కదా తాలు, ఆ తాలుకైతే కట్టేవాళ్ళు ఎంత చిన్నవి. ఇప్పుడైతే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, నేను 3-4 రకాలుగా అయితే యూజ్ అయ్యేటట్టు ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలాంటి పీసెస్ అన్నీ ఒకదానిపైన ఒకటి ఇలా వేసుకుంటున్నాను.
అంటున్నాడు, మా ఊరు మా పొలం మా ఊరు
చూడండి, ఈ విధంగా ఏదైనా చిన్న క్యాప్ తీసుకొని రౌండ్గా అయితే సర్కిల్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు, అన్ని పీసెస్ మనకి ఎన్ని కలర్లు ఉంటే అన్ని కలర్లు మనము ఇలా ఉంచేసుకోవాలి. పడేసుకునే కంటే ఇలా ఉంచుకున్నామంటే ఎప్పటికైనా యూజ్ అవుతాయి. అన్ని కలర్లు ఉంచుకోవాలి. మనం బ్లౌజులు కుడతాం కదా, బ్లౌజులు కుట్టేటప్పుడు ఇలాంటి పీసెస్ అయితే అన్నీ ఉంచేసుకోవాలి. చూడండి, ఇలా సర్కిల్లో అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని బటన్స్ తీసుకుంటున్నాను. బటన్స్ మనకి సర్కిల్కి పాత సర్ట్లు ఉంటాయి కదా, ఆ పాత సర్కిల్ బటన్స్ అయితే నేను ఈ విధంగా స్టోర్ చేసుకున్నాను. అవి కూడా వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి సూది దారంతో చూడండి, ఇది ఈ కలర్ ఉంది కదా, దీన్ని నేను ఇలా కుట్టేసుకుంటున్నాను. చుట్టూ సూది దారంతో ఇలా చుట్టూ రౌండ్గా కొంచెం కొంచెం కుట్టేసుకోవాలి. మొత్తము ఇలా కుట్టేసుకోవాలి. చాలా ఈజీ, మళ్ళీ చాలా యూజ్ అవుతాయి ప్రతి దానికి. మనము బ్లౌజుకి కానీ లేకుంటే డ్రెస్కి కానీ దేనికైనా కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. మళ్ళీ అదేవిధంగా మనం ఏదైనా డెకరేషన్లా వాల్ డెకరేషన్లా చేసుకోవాలన్నా యూజ్ అవుతాయి. ఇలా క్లాత్లు బటన్స్ పడేసుకునే కంటే ఇలా మనం అందంగా రెడీ చేసుకోవచ్చు.
ఇట్లా ఉంది కదా చూడండి, ఇట్లా ఇట్లా దగ్గరికి అనేసుకుంటే ఇలా కొంచెము క్యాప్లా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఇదే క్లాత్ ఇంకా వేరే మనం థర్మాకోల్ షీట్ పెట్టుకోవచ్చు, లేకుంటే సారీస్కి మధ్యలో చిన్న చిన్న పేపర్లా వస్తాయి కదా, అవి కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవే పెడుతున్నాను. ఈ క్లాత్ పీసెసే చిన్నగా కట్ చేసి ఈ సెంటర్లో పెట్టి ఒక బటన్ అయితే ఇలా పెడుతున్నాను చూడండి. పెట్టే విధంగా పెట్టి ఇలా దారం దగ్గరికి ఇలా అనుకుంటే క్లోజ్ అయిపోతుంది అనమాట బటను. చూడండి, ఈ విధంగా క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు మనం లాస్ట్కి లాక్ చేసుకుంటే సరిపోతుంది. లాక్ చేసుకొని ఒక నాటు వేసుకోవాలి. చాలా ఈజీ. ఇలా మనం అన్ని కలర్స్తో ఇలా వేస్ట్గా పడేసే బటన్స్తో ఉంచుకొని ఏ కలర్ కావాలంటే ఆ కలరు రెడీ చేసుకొని మనము శారీ మ్యాచింగ్ కానీ బ్లౌజ్ మ్యాచింగ్ కానీ డ్రెస్సులకు కానీ ఎలా కుట్టేసుకున్నామంటే చాలా అందంగా మనం బటన్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా మనకి ఇన్ని కలర్స్ ఉన్నాయి కదా, ఇన్ని కలర్స్లో ఏ కలర్ కావాలంటే ఆ కలరు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా సింపుల్ అండి చూడండి, చాలా అంటే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా దారం దగ్గరకు అన్నామంటే మనకు మొత్తం క్లోజ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చాలా అందంగా కలర్ఫుల్గా మంచిగా అయితే కనిపిస్తాయి బటన్స్. డ్రెస్సులకి చాలా బాగుంటాయి కుట్టుకుంటే. చూడండి ఎంత అందంగా కలర్ఫుల్ బటన్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు చిన్న చిన్న క్లాత్లు. ఏదైనా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ కుట్టేటప్పుడు మనం షోల్డర్ దగ్గర కానీ లేకుంటే ఫ్రంట్ పార్ట్ కానీ ఈ విధంగా చూడండి ఎంత గ్యాప్ ఇచ్చుకొని బ్లౌజ్ నెక్ పార్ట్ కూడా మనం ఇలా కుట్టుకోవచ్చు. కలర్ఫుల్గా కొంచెం కలర్ కాంబినేషన్ చూసుకొని ఇలా కుట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. మనం డ్రెస్కి కానీ షోల్డర్ దగ్గర బ్లౌజ్కి కానీ ఇలాగైనా కుట్టుకున్నాం అనుకోండి కలర్ కాంబినేషన్లో, డ్రెస్ కలర్ కాంబినేషన్లో చాలా అందంగా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే, ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి అదేవిధంగా ఇట్లాంటి పీసులు ఉంటాయి కదా చిన్న చిన్న ముక్కలు, ఈ చిన్న చిన్న ముక్కలు కూడా ఇలా అన్నీ ఈ సైజులో అన్నీ ఒకేలా ఉండాలని లేదు, కొంచెం సైజులో ఉన్నట్టు చూసుకొని ఇప్పుడు ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్ని చిన్న చిన్న కట్ మనం కట్ చేసి మిగిలిన క్లాత్ పీసెస్ ఉంటాయి కదా, ఇవి మనకి చీరలో వచ్చిన థర్మాకోల్ షీట్ మెత్తగా ఉంటుంది చూడండి, అదైనా పెట్టుకోవచ్చు, లేకుంటే ఇదైనా పెట్టుకొని ఇలా కొంచెం నలిమేసుకోవాలి. నలుముకుంటే ఇది రౌండ్గా అయిపోతుంది. కొంచెం ఇలా నలిపేసుకుంటే రౌండ్గా అయిపోతుంది. సెంటర్లో పెట్టి చూడండి ఈ విధంగా ఇలా పెట్టేసుకొని బాబిను మిషన్ బాబిను ఇలా దీంట్లో లోపలికి చివర్లు పెట్టేసుకొని ఇలా రౌండ్ తిప్పేసుకోవాలి. రౌండ్గా తిప్పేసుకుంటే మనకి బాల్ అనేది నీట్గా రౌండ్గా బాల్ లాగా వస్తుంది అనమాట. చూడండి నీట్గా అయితే బాల్ లాగా వస్తుంది. అప్పుడు దీన్ని దారంతో కట్టేసుకోవాలి.
కట్టేసుకున్న తర్వాత తీసేయాలి. చూడండి, దీనికి ధర్మకోలు బాల్స్ అవి ఏం అవసరం లేదు. చాలా ఈజీగా మనం క్లాత్తోనే అందంగా రెడీ చేసుకోవచ్చు. రెడీ చేసుకొని నాటు వేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లు అన్ని కలర్లు ఉంటాయి కాబట్టి చిన్న పీసెస్ ఇలాంటి పీసెస్ ఉన్నా కానీ మనము ఇలా బాల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, చిన్న కావాలంటే చిన్నగా, పెద్ద కావాలంటే పెద్దగా, మనకి ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో ఈజీగా అందంగా పుట్లీ బాల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ ఐడియా కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లాంటి క్లాత్లు అన్నా కదా, చూడండి ఈ క్లాత్లు ఎందుకు పనిచేయవు, ఇప్పుడు వీటిని మనం ఎంత మంచిగా యూజ్ చేసుకోవచ్చో చూడండి. ఇవి ఇలా రౌండ్ రౌండ్ తిప్పేసుకోవాలి, ఇలా నులుముకోవాలి. తాడు పేము ఈ చివరికి కొంచెము గ్యాప్ ఇచ్చి, ఈ చివరికి కొంచెం గ్యాప్ ఇచ్చి సెంటర్లో ఉన్నది ఇలా నులిమేసుకోవాలి. మనం తాడు అయితే పేముకుంటాం అల్లుకుంటాం కదా, అలా ఇలా టైట్గా నులిమేసుకోవాలి. ఈ చివరికి కొంచెం, ఈ చివరికి కొంచెం వదిలేసి నులుముకొని ఇలా సెంటర్లో పట్టుకొని ఇలా ఇలా రౌండ్ తిప్పితే ఇక్కడ కొంచెం అల్లికలాగా వస్తుంది. ఇటైతే చూడండి లీవ్స్ లాగా రెడీ చేసుకోవచ్చు. చిన్న ట్రీస్ లాగా చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటాయి కదా, అలా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలా కొంచెము ఈ చివర ఆ చివర కొంచెం గ్యాప్ వదిలేసి ఇలా నులిమేసుకోవాలి. మొత్తం ప్రతి ఒక్కటి మనం క్లాత్ ఈ విధంగా కట్ చేసినవి మిగులుతాయి కదా, మిగిలినవి ఇలా కట్ చేసినవి ఉంటే వేస్ట్గా పడేసుకునే కంటే అందంగా మనం ఎలా మన ఇష్టం మన ఐడియా కొద్దీ మనము డెకరేషన్ చేసుకోవచ్చు. నాకు వచ్చే విధంగా కాదు, మీకు కూడా ఆలోచన వస్తుంది కదా, మీ ఇష్టం మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. చూడండి ఇలా చిన్న చిన్న ప్లాంట్స్ లాగా అయితే మనకి రెడీ అవుతాయి. ఇదిగోండి, మనకి ఏ కలర్ ప్లాంట్స్లా కావాలనుకుంటే అలా రెడీ చేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు రెడీ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసే కంటే ఇలా ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే నేను ఇన్ని అయితే రెడీ చేసుకున్నాను. చాలా అందంగా మనకు నచ్చిన మోడల్లో మనమైతే రెడీ చేసుకోవచ్చు. చిన్న చిన్న ప్లాంట్స్ లాగా ఇలా ప్రతి ఒక్కటి ఏ కలర్ అయితే ఆ కలరు, అన్ని కలర్లు కలిపి కూడా పెట్టుకోవచ్చు. లేకుంటే ఒక్కొక్క కలర్ కూడా మనము ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. చిన్న చిన్న ప్లాంట్స్ లాగా వస్తే చిన్న చిన్న వాటర్ బాటిల్లో కానీ లేకుంటే కప్స్లో కానీ ఇలా పెట్టేసుకుంటే చాలా అందంగా అయితే కనిపిస్తాయి. చూడండి, నాకు వచ్చే ఐడియాస్తోనైతే నేను ఇలా చిన్న చిన్న ప్లాంట్స్ లాగా అయితే కప్స్లో రెడీ చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే మీరు అలా యూజ్ చేసుకోవచ్చు. ఇవి మొత్తం గ్రీన్ కలర్ పెడితే చెట్లులానే కనిపిస్తాయి. ఇలా అయితే నేను రెడీ చేసుకున్నాను. చిన్న చిన్న క్లాత్తో మనం వేస్ట్గా పడేసే కంటే ఇలా రెడీ చేసుకున్నాను. ఈ టిప్స్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. దీంట్లో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. బటన్స్ ఇందులో మీకు ఏది నచ్చితే కామెంట్ అయితే చేయండి. తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీటిలో మీకు ఏది నచ్చితే ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి friends. Okay, thanks for watching.